ఛానలుకి స్వాగతం. మార్చి ఇరవై ఐదవ తేదీన గ్రహణం అలాగే పౌర్ణమి. ఈరోజు గ్లాసుడు పసుపు నీటితో ఇలా చేస్తే కనుక క్షణంలో మీ యొక్క బాధలు సమస్యలు పోయి కోట్లు వచ్చి పడతాయి. అయితే చంద్రగ్రహణం అలాగే పౌర్ణమి రోజు పసుపు నీటితో ఏ విధంగా పరిహారం చేసుకోవాలి, ఈ పరిహారానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి, ఈ విధంగా చేసుకోవటం వల్ల మీరు మీ జీవితంలో ఎటువంటి శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు, అలాగే మీ జీవితంలో ఎటువంటి సమస్యలకి పరిష్కారం అనేది లభిస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మార్చి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజు చంద్రగ్రహణం అనేది ఏర్పడబోతుంది. అదే రోజు పౌర్ణమి కూడా, అలాగే అదే రోజు హోలీ పండగ కూడా వచ్చింది. కాబట్టి ఈ రోజుకు మరింత విశిష్టత ఉంది. వంద సంవత్సరాల తర్వాత ఈ విధంగా హోలీ రోజే చంద్రగ్రహణం ఏర్పడటం అనేది కనిపిస్తుంది. కాబట్టి ఇది చాలా ప్రత్యేకించబడినటువంటి రోజు. హిందూ క్యాలెండర్ ప్రకారం చంద్రగ్రహణం ఫాల్గుణ మాసం శుక్లపక్ష పౌర్ణమి రోజున అంటే ఇరవై ఐదు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజు కనిపిస్తుంది. చంద్రగ్రహణ సమయం ఉదయం పది గంటల ఇరవై మూడు నిమిషాలకు ప్రారంభమై మధ్యాహ్నం మూడు గంటల రెండు నిమిషాల వరకు ఉంటుంది. అయితే ఈ ముఖ్యమైన విషయం, చంద్రగ్రహణం అంటే ఎవరికి ఎలాంటి ప్రభావం ఉంటుంది, ఎలాంటి పరిహారాలు పాటించాలి అని చాలా మందికి సందేహం అనేది ఉంటుంది. అయితే వంద సంవత్సరాల తర్వాత ఈ విధంగా హోలీ రోజున చంద్రగ్రహణం రావటం జరిగింది. ఇది అరుదైన ఘటన. అలాగే ఇది ఈ సంవత్సరంలో తొలి చంద్రగ్రహణం కూడా. ఈ సమయంలో రాహువు కన్యా రాశిలో ఉంటాడు. అయితే ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు. కాబట్టి గ్రహణ ప్రభావం అనేది భారతదేశంపై ఎక్కువగా ఉండదు కూడా. అలాగే సూతక కాలం కూడా పాటించాల్సిన అవసరం లేదు. కానీ చంద్రగ్రహణం అలాగే పౌర్ణమి రోజున మీరు ఈ చిన్న పరిహారం చేసుకోవటం వల్ల సకల శుభాలు కలుగుతాయి. మన భారతదేశంలో ఈ యొక్క ప్రభావం అనేది కనిపించకపోయినా కానీ చంద్రగ్రహణం అనేది వస్తుంది. కాబట్టి ఇది ఒక ప్రత్యేకించబడినటువంటి తిథి అనే చెప్పుకోవచ్చు. పౌర్ణమి తిథికి కూడా చాలా ప్రాముఖ్యత అనేది ఉంటుంది. పౌర్ణమి అమావాస్య రోజుల్లో అనేక రకాల పరిహారాలు చేస్తూ ఉంటాం. పరిహారాల కోసం ప్రత్యేకించబడిన రోజులివి. ఈ విధంగా పౌర్ణమి అలాగే చంద్రగ్రహణం రెండు కూడా కలిసి రావటంతో, అలాగే అదే రోజు హోలీ పండగ కూడా రావటంతో ఈ రోజుకు మరింత విశిష్టత అనేది కనిపిస్తుంది. గ్లాసెడు పసుపు నీటితో ఇలా చేస్తే కనుక క్షణంలో మీ యొక్క బాధలు సమస్యలు అన్నీ కూడా పోయి కోట్లు వచ్చి పడతాయి. పసుపు నీటికి ఎంత ప్రాముఖ్యత ఉందో మనందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా పసుపు అనేది మంగళకరమైనటువంటి వస్తువు. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పదార్థం కూడా. పసుపును వంటల్లో మాత్రమే కాకుండా అనేక శుభకార్యాల్లో పసుపును ఉపయోగిస్తూ ఉంటాం. అసలు ఒక రకంగా చెప్పాలంటే పసుపు లేనిదే ఏ శుభకార్యం కాని, పండగ కాని, పర్వదినం కాని, ఏ వ్రతాలు నోములు కూడా నోచుకోలేరు. ఈ విధంగా పసుపుకు ఆధ్యాత్మిక పరంగా చాలా ప్రత్యేకత అనేది ఉంటుంది.
పసుపు లేనిదే ఏ పూజ కూడా జరగదని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అలాగే మనం కడుక్కోలేని వస్తువులను, అంటే గంగాజలంతో శుద్ధి చేసుకోలేని వస్తువులను, కడగలేని వస్తువులను పసుపు నీళ్ల చల్లి శుద్ధి చేయటం కూడా చాలాసార్లు ప్రతి ఒక్కరూ కూడా గమనించే ఉంటారు. అంటే గంగాజలంతో సమానమైనటువంటి పవిత్రతను ఈ పసుపు నీళ్లు కలిగి ఉంటాయి. కాబట్టి పసుపు నీటితో మీరు ఈ చిన్న పరిహారం చేశారంటే మీ జీవితంలో మీ యొక్క బాధలు, సమస్యలు అన్నీ కూడా పోతాయి. అయితే మన ఇంట్లో ఎప్పుడైతే నెగటివ్ ఎనర్జీ ఉంటుందో, ప్రతికూల శక్తుల ప్రభావం, ఎవరి ఏడుపు, అసూయ, కుళ్ళు, కుతంత్రాలతో నరదృష్టి అనేది మనపైన, మన కుటుంబ సభ్యులపైన, మన యొక్క గృహంపైన ఉంటుందో మన జీవితంలో అనేక రకాల సమస్యలు మనల్ని బాధిస్తూ ఉంటాయి. ఈ సమస్యల కారణంగా మనం ఎన్నో రకాల అవాంతరాలను ఎదుర్కోవలసి వస్తుంది. వ్యాపార విషయంలో లాభాలు లేకపోవటం, అలాగే భాగస్వాములతో విభేదాలు రావటం, వినియోగదారులను ఆకట్టుకునే మార్పులు చేయలేకపోవటం, అలాగే ఉద్యోగ జీవితంలో అనేక రకాల సమస్యలు, సవాళ్లు మిమ్మల్ని వేధించటం, అలాగే తోటి ఉద్యోగస్తులు మీతో సఖ్యతగా ఉండకుండా మిమ్మల్ని విరోధిగా భావించటం, అలాగే పై అధికారులు మీ యొక్క శ్రమను గుర్తించకపోవటం, అలాగే మీరు చేసే పనిలో పెండింగ్ వ్యవహారాలు అధికమవటం, ఈ విధంగా మాటలు పడాల్సి రావటం, ఇలా ఉద్యోగ వ్యాపార జీవితంలో అనేక రకాల సమస్యలు ఉంటాయి. కుటుంబంలో కలహాలు, మానసిక ప్రశాంతత లేకపోవటం, కుటుంబ సభ్యులతో అలాగే జీవిత భాగస్వామితో, తల్లిదండ్రులతో ఇలా అందరితో గొడవలు జరగటం, అలాగే మీ యొక్క పిల్లలు మీ యొక్క మాట వినకపోవటం, ఈ విధంగా ప్రతి ఒక్క అంశానికి కూడా కారణం ప్రతికూల శక్తి. అంటే మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉన్నా కానీ, లేకపోతే ఎవరి ఏడుపైనా మనపైన మన కుటుంబం పైన కానీ ఉన్నా కానీ అది మన జీవితంలో ఈ రకమైన సమస్యలకి దారితీస్తుంది. అనారోగ్య సమస్యలు పెద్ద పెద్దవి లేకపోయినా కానీ ఊరికే నీరసంగా అనిపించటం, కళ్ళు తిరగటం, తలనొప్పి, వాంతులు, ఈ విధంగా ప్రతిరోజు మనం ఎంత ప్రయత్నం చేసినా కానీ యాక్టివ్గా ఉండలేకపోవటం, వీటన్నింటికీ కూడా కారణం నెగటివ్ ఎనర్జీ. ఇది మన ఇంట్లో ఎప్పుడైతే ఉంటుందో మనం ఈ రకమైన సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఆర్థికంగా నష్టపోవాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. డబ్బు సంపాదించడానికి చాలా కష్టపడాలి. ఒకవేళ సంపాదించినా కానీ ఆ డబ్బు చాలా వృధాగా ఖర్చవుతూ ఉంటుంది. అనేక రకాల సమస్యలతో డబ్బు ఖర్చయ్యే పరిస్థితులు రావటం, ఈ విధంగా అనేక రకాల సమస్యలకి కారణం మన జీవితంలో అలాగే మన యొక్క గృహంలో నెగటివ్ ఎనర్జీ ఉండటం. అయితే ఈ నెగటివ్ ఎనర్జీని ప్రత్యేకించబడినటువంటి కొన్ని రోజుల్లో బయటకు పంపించడానికి మనం కొన్ని పరిహారాలు చేసుకోవచ్చు. అయితే ఈ విధంగా చంద్రగ్రహణం అలాగే పౌర్ణమి రోజు మీరు పసుపు నీటితో ఈ విధంగా చిన్న పరిహారం చేస్తే చాలు, మీ జీవితంలో ఉన్నటువంటి దుఃఖాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే పసుపు నీటితో మీరు ఈ విధంగా ఇల్లంతా కూడా శుద్ధి చేసుకుంటే మీ ఇంట్లో నుండి ప్రతికూల శక్తి ఏదైతే ఉందో, నరదృష్టి, నరఘోష ఏదైతే ఉందో అదంతా కూడా బయటకు వెళ్లిపోతుంది. దానికోసం మీరు చేయాల్సింది గ్లాసెడు నీటిని తీసుకోండి. గాజు గ్లాసులో తీసుకుంటే ఇంకా ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. గాజు గ్లాస్కి ప్రతికూల శక్తిని ఆకర్షించే శక్తి ఉంటుంది కాబట్టి ఈ విధంగా గాజు గ్లాస్ని తీసుకోండి. దాంట్లో నీళ్లు నింపండి. దాంట్లో కొంచెం చిటికెడు పసుపు వేస్తే చాలండి. చిటికెడు పసుపు వేసుకుని మీ యొక్క ఎడమ చేతిలో ఆ యొక్క గ్లాస్ని పట్టుకుని కుడి చేతి యొక్క చేతి వేళ్లను దాంట్లో ముంచుతూ మీ ఇంట్లోని వంటగదిలో టైల్స్ కి ముందుగా చల్లండి. అలాగే మీ యొక్క బెడ్రూమ్స్ లోకి వెళ్ళండి. అలాగే ప్రతి గోడకి, ప్రతి వస్తువు పైన ఈ యొక్క నీటిని చిలకరించండి. చిలకరించే సమయంలో నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తులు ఏమున్నా బయటకు వెళ్లిపోవాలని మనసులో సంకల్పం చెప్పుకుంటూ ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలగాలి. అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అండదండలతో మేము ఆర్థికంగా పురోగతి సాధించాలి, మాకున్న బాధలు అన్నీ కూడా తొలగిపోవాలి. ఈ విధంగా సంకల్పం చెప్పుకుంటూ ఇంట్లోని మూలమూలన అన్ని గదుల్లో ఈ విధంగా నీళ్లను చిలకరించిన తర్వాత మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గరికి రండి. గుమ్మానికి ఇరుపక్కల ఆ నీటిని కొంచెం పోయండి. అంటే గడప మీద కొన్ని, గడపకు పక్కన కొన్ని, ఇరుపక్కల ఆ యొక్క నీటిని అంటే పసుపు నీటిని పోసేయండి. ఈ విధంగా పోసిన తర్వాత మిగిలిన నీటిని మీ ఇంట్లో చెట్లు ఏవైతే ఉన్నాయో, మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటికి పోసేయండి. కానీ తులసి మొక్కకు మాత్రం పోయకూడదండి. ఈ విధంగా పోసేసి ఆ యొక్క గ్లాస్ని శుభ్రంగా కడిగేయొచ్చు. ఈ విధంగా చేసిన తర్వాత మీ ఇంట్లో మీరు ఖచ్చితంగా దీపారాధన చేయాలి. ఈ విధంగా దీపారాధన చేసి సాంబ్రాణితో ధూపం కూడా వేయండి. అంటే ఇంట్లో నుండి నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్లిపోతుంది. ఈ విధంగా పసుపు నీళ్లు ఇల్లంతా కూడా చిలకరిస్తే ఇంట్లో ఉన్నటువంటి ప్రతికూల శక్తులు, దుష్ట శక్తులు, నరఘోష, నరపీడ ఇవన్నీ కూడా బయటకు వెళ్లిపోతాయి. ఈ విధంగా సాంబ్రాణి ధూపం వేయటం వల్ల ఒక మంచి వాతావరణం మీ ఇంట్లో కనిపిస్తుంది. మానసిక ప్రశాంతత మీకు కూడా కలుగుతుంది. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి సమస్యలకి ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుంది. అలాగే ఖచ్చితంగా లక్ష్మీదేవి ఫోటో ముందు దీపాన్ని కూడా వెలిగించండి. ఈ విధంగా Chandra grahanam అలాగే పౌర్ణమి తిథి రోజు ఉదయాన్నే ఈ విధంగా చిన్న పరిహారం చేస్తే కనుక మీ జీవితంలో సకల శుభాలను మీరు పొందుకుంటారు. చేపట్టిన ప్రతి పనిలో విజయకేతనం ఎగురవేస్తారు. లక్ష్మీ కటాక్షంతో ఆర్థికంగా గణనీయమైన వృద్ధినైతే మీరు చూస్తారు. చూశారు కదండి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోటానికి అలాగే బాధలు సమస్యలు తొలగిపోవటానికి గ్లాసుడు పసుపు నీటితో Chandra grahanam అలాగే పౌర్ణమి రోజు చేయవలసినటువంటి ఆ చిన్న పరిహారం ఏంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.